Welcome to district media. ఒక వ్యాపారవేత్త తండ్రి వారసత్వాన్ని అందిపుచ్చుకొని రాజకీయాల్లోకి వచ్చినటువంటి పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచినటువంటి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి మద్దాలి గిరి, అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరలో గెలిచినటువంటి మద్దాలి గిరి అతి కొద్ది కాలంలోనే రాష్ట్రంలో ఒక మొట్టమొదటి ఎమ్మెల్యే జంపు జిలాని అయినటువంటి మద్దాలి గిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి తన వ్యాపారాల సామ్రాజ్యాన్ని కాపాడుకోవడం కోసం ప్రజలకు ఏదో సేవ చేస్తున్నట్టు చేస్తానని చెప్పేసి నమ్మబలికి అధికారంలో ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి మద్దాలి గిరి రాష్ట్రంలోనే మొట్టమొదటి జంపు జిలానీగా ఉన్నటువంటి మద్దాలి గిరి మనం చూసాం. అయితే ప్రస్తుతము ఆయన గురించి కొన్ని సంచలనాలు విషయాలను బయట పెట్టబోతున్నాం. ఎందుకంటే అధికార పార్టీ ఎక్కడుంటే అక్కడ ఈ జంపు జిలానీలు వాళ్ళ వ్యాపారాలు కాపాడుకోవడానికి వీళ్ళు మారుతూ ఉంటారు. దానికి క్రోవకు చెందిన వాడే మద్దాలి గిరి. ఎందుకంటే మనం చూస్తున్నాం, గుంటూరు జిల్లా చేబ్రోలుకు సంబంధించినటువంటి చేబ్రోల్లో ఒక spinning mill Shri Venka Venkata Shri Venkata Shivaparvathi spinning mill unit two దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. ఆయన స్పిన్నింగ్ మిల్ ఇక్కడ రన్ చేస్తున్నాడు. అయితే వ్యాపారాలలో నష్టం వచ్చింది నష్టం వచ్చిందని చెప్పి ఆ స్పిన్నింగ్ మిల్లు రన్ చేయకుండా దానికి సంబంధించినటువంటి వ్యాపారాన్ని పక్కన పెట్టేసి ప్రభుత్వాన్ని పక్కదారి పట్టించే విధంగా ప్రభుత్వాన్ని మోసం చేసి, అలాగే బ్యాంకుల ద్వారా కొన్ని వందల కోట్లు అప్పు తీసుకొని దాన్ని కూడా ఎక్కొట్టే ప్రయత్నం చేసే మద్దాల గురించి కొన్ని సంచలనమైన విషయాలని మనం బట్టబయలు చేయబోతున్నాం. మనం ఏదైతే చూస్తున్నామో ఇక్కడ ఉన్నటువంటి స్పిన్నింగ్ మిల్లు దానికి సంబంధించిన కొన్ని విషయాలు కొన్ని ఆధారాలతో మనం ముందు మీ ముందుకు వస్తున్నాము. ఎందుకంటే ప్రజలకు తెలియాల్సిన విషయాలు ఉన్నాయి కాబట్టి ప్రజలకు చెప్పాల్సిన విషయాలు ఉన్నాయి. ఇట్లా ప్రభుత్వాన్ని పక్కదారి పట్టించే విధంగా ఇతను చేస్తున్నటువంటి అరాచకాలని బయటకు పెడుతున్నాం కాబట్టి దీన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాం. ఏదైతే ఇక్కడ స్పిన్నింగ్ మిల్ ఉందో ప్రభుత్వం నుంచి సబ్సిడీ విధానం తీసుకు సబ్సిడీ లోన్స్ తీసుకొని కొన్ని వందల కోట్లు ఎగ్గొట్టే పరిస్థితి కనపడుతుంది. అలాగే బ్యాంకుల ద్వారా ఏదైతే మనం చూస్తున్నామో ఇక్కడ H D F C bank, State Bank of India, ఈ బ్యాంకుల ద్వారా కొన్ని వందల కోట్ల అప్పు తీసుకొని వాళ్ళకి బ్యాంకుకు చెల్లించాల్సిన ఈఎంఐలు కూడా కట్టకుండా ఎగ్గొట్టిన పరిస్థితి కనపడుతుంది. కొసమెరుపు ఏంటంటే ఈ స్పిన్నింగ్ మిల్లు ఏదైతే మనం చూస్తున్నామో స్పిన్నింగ్ మిల్లు ప్రస్తుతం దాని దగ్గరున్నామో దీనికి కనీసం యాభై నాలుగు కోట్ల కరెంటు బిల్లు. ఇది హాస్యాస్పదంగా ఉన్నా ఇది వినటానికి నిజం. ఎందుకంటే సామాన్యుడు వంద రెండు వందలు కరెంటు బిల్లు వస్తే కట్ వెంటనే కట్ చేసే ప్రభుత్వ అధికారులు, కరెంటుకు సంబంధించిన అధికారులు కనీసం యాభై నాలుగు కోట్ల హాస్యాస్పదంగా కట్టకుండా ఈరోజు ఎగ్గొట్టినా కానీ అధికార దాహంతో పార్టీ ఫిరాయించినటువంటి ఈ మద్దాలి గిరి ఈ యాభై నాలుగు కోట్లు అప్పు చెల్లించకుండా పార్టీ మారి దాన్ని మాఫీ చేసుకోవడానికి ఆయన చేసిన జిమ్మిక్కులు అంతా ఇంత కాదు. మనం ఏదైతే చూస్తున్నామో ఇది వాస్తవం. ఎందుకంటే యాభై నాలుగు కోట్ల రూపాయలు స్పష్టంగా ఆధారాలతోటి మనం చూపించబోతున్నాం. యాభై నాలుగు కోట్లు సబ్సిడీ మరి ఏ విధంగా ఇస్తుంది, ఎట్లా ఇస్తుంది, ప్రభుత్వానికి ఎందుకు చెల్లించట్లేదు, కరెంట్ అధికారులు నిద్రలు చేశారా లేకపోతే ఆయన కాడేమన్నా మునుపులు ముట్టుకున్నాయనేది తెలియని పరిస్థితి అయిపోయింది. అయితే దీని విషయం మీద ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు ఆయన మీద విచారణ జరిపించాలి. ఈ మధ్య కాలంలో మనకు తెలిసిన సమాచారాన్ని బట్టి సమాచారాన్ని బట్టి బ్యాంక్ అధికారులు ఇక్కడికి రావటం జరిగింది. ఈ ఇండియన్ బ్యాంకు కానీ, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ, State Bank of India bank వాళ్ళు వచ్చి ఇక్కడ ఈఎంఐ కట్టకుండా ఇతను ఎగ్గొడుతున్న పరిస్థితుల్లో ఈ కంపెనీ విజిట్ చేసి అతనుకున్న అప్పులను కట్టుకోవడానికి దీన్ని స్వాధీనం చేసుకోవడానికి ఇక్కడ రావటం జరిగింది. ఆ క్రమంలో ఇక్కడికి వచ్చిన చూసి వీళ్ళు చూసిన పరిస్థితుల్లో ఇక్కడ కొన్ని ఏదైతే అక్కడ ఉన్నటువంటి మిషన్కు సంబంధించిన మిషనరీ ఏది ఉందో అవన్నీ పరిశీలిస్తే అవన్నీ కూడా ముఖ్యమైన పార్ట్లన్నీ తీసుకొని ముందుగానే అమ్ముకున్న పరిస్థితి అయితే స్పష్టంగా బ్యాంక్ అధికారులు దీన్ని చూడటం జరిగింది, వాళ్ళు పరిశీలించడం జరిగింది. అయితే ఈ బ్యాంక్ అధికారులు ఇది మొత్తం స్వాధీనం చేసుకున్న వాళ్ళకున్న అప్పులో కొంత భాగం కూడా వచ్చే పరిస్థితి లేదని చెప్పేసి ఒక సమాచారం అయితే ఉంది. అయితే దీన్ని అమ్ముకోవడానికి వాళ్ళకి సరైన ఇది లేకపోవడంతో వాళ్ళు వెనుదిరిగిన పరిస్థితి అయితే ఉంది. అయితే వారం రోజుల క్రితం వచ్చినటువంటి బ్యాంక్ అధికారులు ఒక్కసారిగా ఇది చూసి అవాక్కైన పరిస్థితి మనం చూసాం. దీన్ని వివరాలుగా పూర్తిగా తెలుసుకుందామని చెప్పేసి ఈరోజు మనం డిస్ట్రిక్ట్ మీడియా తరఫున మనం ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడ వాస్తవాలు పరిశీలన చేస్తే దీనికి సమాచారం మనం తెలుసుకుంటే అయితే ముఖ్యమైన సామాగ్రిని మొత్తం కూడా ముందుగానే అమ్ముకొని ప్రభుత్వానికి టోపీ పెట్టే విధంగా మద్దాలి గిరి స్పష్టంగా దీనికి మనకి ఇక్కడ కనపడుతూనే ఉన్నాయి. ఏదైతే లోన్స్ కానీ, అతను తీసుకున్న సబ్సిడీ లోన్స్ కానీ, కరెంటు బిల్లులు కానీ ఎవరు కడతారు, ఎట్లా కడతారనే దాని మీద మనకి ఇంకా వివరాలు అయితే తెలియలేదు. మరి ఎట్లా కట్టే పరిస్థితి కూడా ప్రభుత్వం ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది కూడా మనకు స్పష్టమైన ఆధారాలు అయితే ఏం లేవు. అయితే ఇలాంటి ఎందుకు చేస్తున్నారు? రాజకీయాల్లోకి వచ్చి ఏదో ప్రజాసేవ చేస్తానికి వచ్చినటువంటి ఇలాంటి రాజకీయ నాయకులు వాళ్ళ వ్యాపారాలు కాపాడుకోవడానికి, ఓట్లు సంపాదించుకోవడానికి, ఇలాంటి ప్రజాధనాన్ని వృధా చేస్తానికి ఇలాంటి రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి స్పష్టంగా ప్రజలకు తెలుస్తు తెలుస్తుంది, అర్థమవుతుంది. అయితే మనం ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తుల్ని ఖచ్చితంగా ముక్కు పిండి అయినా వసూలు చేసి కట్టించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రజాధనం వృధా అవుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి మినిస్టరు నిమ్మల రామానాయుడు ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. ఒక మంత్రిగా ఉన్నటువంటి నిమ్మల రామానాయుడు ఈరోజు మనం చూస్తున్నాం, ఆయన ఎటుపోతున్న కాలినడకన కానీ బురదల్లో కానీ ప్రజాసేవకుడు అంటే నిమ్మల రామానాయుడు లాగా ఉండాలి. ఎందుకంటే ఆయన ఆదర్శప్రాయుడు. ఎందుకంటే ఆయన చేస్తున్నటువంటి సేవ దృక్పథం కలిగి ఈరోజు రాజకీయాలకు తావు లేకుండా, రూపాయి సంపాదించుకోకుండా ప్రజాసేవ ఎలా ఉండాలో, ఆ ప్రజానాయకుడు అంటే ఎలా ఉండాలో, రాజకీయ నాయకుడు ఎలా ఉండాలో స్పష్టంగా ఆయన చూసి నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఓ పక్కన కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మినిస్టర్గా ఉన్నటువంటి నారా లోకేష్ కానీ వీళ్ళందరూ కూడా అతి ఇష్టమైన వ్యక్తి నిమ్మల రామానాయుడు ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి చాలామంది కూడా హితబోధ చేసిన పరిస్థితి అయితే ఉంది. మనం ఏదైతే చూస్తున్నామో అలాంటి రాజకీయ నాయకులే మనకి రాష్ట్రానికి కావాల్సిందని చెప్పేసి చాలామంది ప్రజలు కోరుకుంటున్నారు. కానీ మనకి ఇక్కడ గెలిచినటువంటి గతంలో ఉన్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్నారో మద్దాలి గిరి లాంటి వ్యక్తులు ఎంతోమంది రాష్ట్రాన్ని దోచుకునే పరిస్థితి కనపడుతుంది. ఇలాంటి రాజకీయ నాయకులు ఖచ్చితంగా శిక్ష పడాలి, శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇలాంటి నాయకుల వల్ల రాష్ట్ర ఖజానా చాలా గండి కొడుతున్నారు, సంక్షేమానికి చాలా అడ్డు అడ్డు తగులుతున్నాయి. ఇలాంటి సంక్షేమాలు ఇలాంటి నాయకుల వల్ల ఇలాంటి కోట్లు సంపాదించుకొని రాజకీయాలు పక్కన పెట్టి రాజకీయాల నుంచి తప్పుకొని.